ఈ దేశంలో కార్పొరేట్ వ్యవస్థ ఎంత దారుణంగా ప్రబలింది అంటే పూర్తి ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వమే దగ్గరుండి మరీ కార్పొరేట్లకు కావలసిన భూమి, నీరు, ఖనిజ సంపద అన్నింటినీ కూడా కట్టబెడుతుంది. అందులో భాగంగానే వంతారా ఏదైతే లొకేషన్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇది వంతారా సర్కిల్ అనుకుందాం. ఇదంతా కూడా 3500 ఎకరాల land for Vantara private zoo. అయితే ఈ మధ్యలో ఉన్నటువంటి స్పేస్ దగ్గరనే ఇప్పుడు మొత్తం ఆరోపణలు, ఇక్కడ చర్చ, వివాదం అంతా కూడా నడుస్తుంది. మీరు బాగా గమనించండి, మీ ఇంట్లోంచి మీరు వేరే ఏదో ఒక మంచి టూరిస్ట్ ప్లేస్కి పోయినా, ఒక రిసార్ట్కి వెళ్ళినా కూడా 1-2 రోజులు, మహా అంటే వారం ఉంటారు, నెల ఉంటారు, ఒక సంవత్సరం ఉంటారు. అంతేగాని కంప్లీట్గా మీ హ్యాబిటేట్ నుంచి బయటకు వచ్చి మరి మీకేమాత్రం సంబంధం లేని ప్రదేశంలో, మీది కానటువంటి భూమిలో, మీది కానటువంటి నేలలో, మీకు అస్సలు పొంతనే ఉండనటువంటి వాతావరణంలో మీరు ఉండమంటే మీరు ఎట్లా ఉంటారు?